హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా ఫోన్లో నేను నార్మల్గా వీడియో రికార్డ్ చేస్తే కలర్ మాత్రం చేంజ్ పడుతుందండి. ఫిల్టర్ చేంజ్ చేస్తే అసలు కలర్ అయితే యాక్చువల్గా ఈ కలర్ అండి, వాయిలెట్ కలర్ ఉంది. నార్మల్గా వీడియో రికార్డ్ చేస్తే మాత్రం నేవీ బ్లూ కలర్ అయితే వచ్చింది. అయితే ఈ బ్లౌజు అర్జెంట్ ఉండి కుట్టినా అన్నట్టు. ఈ నడుము దగ్గర కూడా పట్టి మర్చిపోతే పట్టి ఎలా వేయాలో కూడా మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినాను. ఈ ఉక్సులు కూడా వేసే ప్రాసెస్ అయితే నేనే వేయాల్సి వస్తుంది. ఈరోజు మా బావ కూతురు రాలేదు, హెమ్మింగ్ చేసే అమ్మాయి కూడా లేదు కాబట్టి నేనే వేసుకోవాల్సి వచ్చింది. దాంట్లో భాగంగా ఉక్సులు ఎలా వేసుకోవాలనేది ఇంకొంచెం మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిద్దామని చెప్పేసి, ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అయితే ఉక్సులు వేసేటప్పుడు కూడా కొంతమంది ఎట్లా వేస్తారంటే నార్మల్గా స్టెప్ బై స్టెప్. నిన్న మా బావ బిడ్డకు నేను చెప్పిన, కానీ అయినా కానీ ఆమె వేసే పద్ధతి అలా వేసింది కాబట్టి మీకు చెప్పాలనిపించింది, చెప్తున్నాను. అయితే సీక్వెన్స్లా ఇక్కడ నేను ఎట్లా వేస్తున్నానంటే ఆ చివర ఈ చివర వేసుకోవాలి ఎప్పుడు కానీ. ఉక్సులు అంటే ఈ బ్యాక్ హుక్స్ అని కాదండి, ఫ్రంట్ హుక్స్ అయినా ఎక్కడైనా డ్రెస్కి అయినా ఫ్రాక్ అయినా ఏ దేనికైనా కానీ ఉక్సులు వేయాల్సి వస్తే ఆ చివర ఒకటి వేసి ఈ చివర ఒకటి వేసి తర్వాత సెంటర్ పాయింట్ చూసుకోవాలి. సెంటర్లో ఎన్ని ఉక్సులు వస్తున్నాయి అనేది చూసుకొని అట్లా దేనికి దానికి అన్నట్టు చూసుకుంటూ మధ్యలో ఎక్కడ కరెక్ట్గా వస్తుంది అనేది మనం మిషన్ కాజాలు వేసినట్టయితే మిషన్ కాజాలకు ఈక్వల్గా చూసుకుంటూ ఉక్సులు అయితే వేయాలండి. ఎందుకంటే కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ కోసం మధ్యలో అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇట్లా సీక్వెన్స్లో వేసుకొస్తే లాస్ట్కి వచ్చేసరికి ఉక్సులు అనేటివి పర్ఫెక్ట్గా పట్టకపోతే మళ్ళీ మళ్ళీ వేయాల్సి వస్తుంది. ఈ చిన్న టిప్పు మీకు యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో షేర్ చేస్తాను. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి. బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి. Thank you అండి.